మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆద్య ఉయ్యాలలో కూర్చొని ఊగుతూ ఉంటే ఆద్య ఒడిలో తల పెట్టుకుని శ్రీను చాలా సంతోషంగా ఆద్య వైపుకు చూసుకుంటూ మురిసిపోతాడు. ఆద్య పండు తింటూ ఉంటే ఆద్య నాకు ఆద్య అని శ్రీను అడుగుతూ ఉంటే ఆద్య వేరొక పండుని ఇస్తూ ఉంటుంది. లేదా ఆద్య, నువ్వు తింటున్న పండే కావాలి, అలాగే తిను అని ఆద్య దగ్గరుండి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఇదంతా దూరం నుండి పార్వతి చూస్తూ ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోయేసరికి వీళ్ళు ఇష్టం వచ్చినట్లు చేసుకుంటున్నారు, అంతా వీళ్ళు ఇష్టమే అనుకుంటున్నారు. అసలు ఈ పద్మావతిన ఎక్కడుంది? ఇప్పుడు నేను తీసుకువచ్చి వీళ్ళ ఇద్దరిని ఆవిడకు చూపించాను అనుకో, ఆవిడ కుళ్ళుకుంటుంది, ఆవిడని చూసి నేను నవ్వుకోవాలి కదా అని అనుకుంటూ ఎక్కడా ఎక్కడా అని వెతుక్కుంటూ పార్వతి బయటికి వస్తూ ఉంటుంది. పద్మ కిషోర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆద్య శ్రీనులు ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఒకే గదిలో మాత్రం ఉండడానికి వీల్లేదు అని కిషోర్ అంటే అవునవును వాళ్ళిద్దరు ఒకే గదిలో ఉండడానికి వీల్లేదు అని ఆద్య శ్రీలను విడగొట్టడానికి ఏదో ప్లాన్ చేసుకుంటారు. అప్పుడే పార్వతి అక్కడికి రావటంతో కిషోర్ ఏదో మాట్లాడి వెళ్ళటంతో పద్మ చాలా షాకింగ్గా కిషోర్ వైపుకు చూస్తూ ఉండిపోతుంది. ఏంటి వదిన నువ్వు ఇక్కడ ఉన్నావు, అర్జెంటుగా నాతో రా అని పార్వతి అనడంతో నేనెందుకు రావాలి, ఎందుకంటే నీకు ఒక మంచి కలర్ఫుల్ సినిమా చూపిస్తాను రా రా అని పార్వతి పద్మను లాక్కు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీనుకి ఆద్య బుగ్గపైన ముద్దు పెడుతూ ఉంటుంది. అది చూసిన పద్మ కోపంతో రగిలిపోతూ ఉంటే పద్మ కోపాన్ని చూసి పార్వతి నవ్వుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా శ్రీను అయితే ఆద్య ముద్దు పెట్టినందుకు చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు.